కోనసీమ జిల్లా మల్కీపురం కేంద్రంగా రాజోలు నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు, స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్న లిటిల్ హార్ట్స్ సేవా యువత ఎనిమిదవ వార్షికోత్సవం ఇప్పుడు ఈ రోజుతోటి తొమ్మిదవ సంవత్సరంలోకి ప్రవేశిస్తుంది. లిటిల్ హార్ట్స్ సేవా యువత పేరుతోటి రాజోలు నియోజకవర్గంతో పాటు అనేక ప్రాంతాల్లో కూడా సేవా కార్యక్రమాలు, చైతన్య కార్యక్రమాలు అన్నీ కూడా యువత అంతా కూడా ఏకమయ్యి నిర్వహిస్తున్న కార్యక్రమాలు అందరినీ కూడా ఆలోచింపజేస్తా అందరిలో కూడా ఎంతో స్ఫూర్తిని నింపుతున్నాయి. అటు ఉభయ గోదావరి జిల్లాలో కూడా ఈరోజు రాజోలు నియోజకవర్గ కేంద్రంగా, మల్కీపురం కేంద్రంగా వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలు, అందులో భాగంగా ఈరోజు ఎనిమిదవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లులో విశ్వమానవ వేదిక నిర్వహిస్తున్న ఉచిత వృద్ధాశ్రమంతో పాటు పాలకొల్లు పట్టణ ప్రాంతంలో ఆదరణ లేని వృద్ధులు నివసిస్తున్న ప్రదేశానికి భోజనం అందించే విశ్వమానవ వేదిక నిత్యాన్నదానం మూడు వేల రెండు వందల తొంభై ఆరు రోజు ఈరోజు లిటిల్ హార్ట్స్ సేవ యువత ఈరోజు భాగస్వామ్యం అయ్యారు. వారు అంతా కూడా కలిసికట్టుగా ఈరోజు పక్క జిల్లాలో ఉన్నప్పుడు కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో ఇక్కడికి విచ్చేసి వాళ్ళ సంస్థ లిటిల్ హార్ట్స్ సేవ యువత ఎనిమిదో వార్షికోత్సవాన్ని ఇక్కడ విశ్వమానవ వేదికలో నిర్వహించుకోవడం అందే మా అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. మేమంతా కూడా చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే మీలాంటి వ్యక్తులంతా కూడా, యువత అంతా కూడా ఈరోజు కలిసికట్టుగా ఈ బాధితుల కన్నీళ్లు కష్టాల్లో తుడుస్తా అనేక ప్రాంతాల్లో మీరు నిర్వహిస్తున్న కార్యక్రమాలన్నీ కూడా మేము చూసి ఎప్పటికప్పుడు ఎంతో ఆనందపడుతున్నాం, గర్వపడుతున్నాము. మీరు ఎనిమిదో వార్షికోత్సవాన్ని ఇక్కడ విశ్వమానవ వేదికలో నిర్వహించుకోవాలన్న తలంతో మీరు ఎంతో దూర ప్రదేశంలో ఉన్నప్పుడు కూడా ఇక్కడికి విచ్చేసి ఈరోజు భాగస్వామ్యం ఆనందం మా అందరికీ కూడా చాలా ఆనందదాయకం. కోడూరు మండలం వేడింగ్లో ఉన్న విశ్వమానవ వేదిక ఆశ్రమంతో పాటు ఈరోజు వేడంగి, వేడంగిపాలెం, కుమ్మరపాలెం, కొమ్ముచిక్కాల, జున్నూరుపాలెం, వడ్లవానిపాలెం, పెచ్చెట్టిపాలెం, పీ పోలవరం గ్రామాల్లో కూడా పెద్దలందరికీ కూడా భోజనం క్యారేజీలన్నీ కూడా లిటిల్ హార్ట్ సేవ యువత ఎనిమిదో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని టీం సభ్యులంతా కూడా కలిసి స్వయంగా భోజనాలన్నీ కూడా తీసుకొచ్చి భోజనం క్యారేజీలన్నీ కూడా అందించారు. అదేవిధంగా ఇక్కడ విశ్వమానవ వేదికలో కూడా పెద్దలందరికీ కూడా స్వయంగా భోజనాలన్నీ కూడా వడ్డించడానికి ఇక్కడికి వచ్చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లిటిల్ హార్ట్స్ సేవ యువత ఇంకా అనేక ప్రాంతాలకి విస్తరించాలని, అనేక మంది సభ్యులతోటి ఎంతో మంది బాధితుల కన్నీళ్లు తొడవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ విశ్వమానవ వేదిక వృద్ధాశ్రమం తరపు నుంచి నిత్యాన్నదానం పెద్దలందరి తరపు నుంచి, విశ్వమానవ వేదిక టీం తరపు నుంచి, అందరి తరపు నుంచి కూడా లిటిల్ హార్ట్ సేవ యువతకి శుభాభినందనలు తెలియజేస్తున్నాను.